నమస్తే, welcome to our channel. నేను అంకిత. zaheerabad ఒక ఇండస్ట్రియల్ సిటీ. అయితే ఇక్కడ ఫ్లాట్ కొనడం ఎంతవరకు కరెక్ట్ అన్న టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు real estate expert Sanjay Naik ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సంజయ్ గారు.
నమస్కారం మేడం.
ఇప్పుడు zaheerabad చూసుకుంటే ఒక పెద్ద ఇండస్ట్రియల్ సిటీ అని చెప్పొచ్చు. సో ఇక్కడ ఫ్లాట్ కొనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సో నిమ్స్ అనేది చాలా పెద్ద ప్రాజెక్ట్. సో ఈ చుట్టుపక్కల ఎక్కడ ల్యాండ్ కొన్నా కూడా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే గతంలో కూడా నేను చాలాసార్లు చెప్పిన, నిమ్స్ అనే ప్రాజెక్ట్ ఎక్కడ వస్తుంది మనకంటే zaheerabad దగ్గర వస్తుంది. ఇదంతా కూడా ముంబై హైవే అంటారు దీన్ని. సో ముంబై హైవే తీసుకుంటే ఇప్పుడు మనకి hyderabad లో మేజర్గా డెవలప్మెంట్ అయిన ఏరియా ఏదైనా ఉంది, ఏ హైవే బాగా డెవలప్మెంట్ అయిందంటే ఫస్ట్ హైవేనే మనకి ముంబై హైవే బాగా డెవలప్మెంట్ అయింది. ఎందుకంటే వెస్ట్ hyderabad అది, ఈస్ట్ వచ్చేసి ఇక్కడ వరంగల్ హైవే అంటారు మనకి, వెస్ట్ వచ్చేసి మనకి ఏదైతే ముంబై హైవే ఉందో ఈ ముంబై హైవే. ముంబై హైవేలో కూడా ఏంటంటే పటాన్చెరు నుంచి సంగారెడ్డి వరకు ఆల్రెడీ మనం తీసుకుంటే లక్షల మందికి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ప్రజెంట్లీ రన్నింగ్లో ఉంది.
అవును.
సో ఇక్కడ దాకా అంతా కూడా డెవలప్మెంట్స్ బాగుంది, ఇక్కడ దాకా అంతా కూడా మంచి గ్రోత్ వచ్చింది. ఇప్పుడు సంగారెడ్డి ఒక డిస్టిక్ అయిపోయింది. ఇంతకుముందు ఏంటంటే మెదక్లో ఉండే, ఇప్పుడు సంగారెడ్డి కూడా సపరేట్ ఒక డిస్టిక్ అనేది అయిపోయింది. సో ఈ డిస్టిక్ అయిపోయిన తర్వాత చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అనేవి అద్భుతంగా అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్స్ట్ వచ్చేసి సదాశివపేట. సో సదాశివపేట వరకు కూడా బాగా డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు సదాశివపేట వరకు కూడా ఎక్కడ కొనాలన్నా హైవే ఫేసింగ్లో తీసుకుంటే ట్వంటీ థౌసండ్ వరకు ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ థర్టీ కూడా ఉన్నాయి కొన్ని ఏరియాలో. ఆ తర్వాత ఇప్పుడు సదాశివపేట బుధేరా దగ్గర నుంచి మొదలు పెడితే అప్ టు zaheerabad వరకు ఈ ఏరియా అంతా కూడా విపరీతమైన గ్రోత్ వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఈ నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ ఏదైతే ఉందో పన్నెండు వేల ఐదు వందల ఎకరాలు ఇది.
ఓకే.
పన్నెండు వేల ఐదు వందల ఎకరాల్లో డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ తీసుకుంటే దాదాపు ఒక మూడు లక్షల వరకు ఎంప్లాయ్మెంట్ రావచ్చు అని చెప్పి అంచనా ఉంది.
ఓకే.
సో ఇదేంది అసలు అంటే నేషనల్ లెవెల్లో, స్టేట్ అండ్ నేషనల్ లెవెల్లో, ఇక్కడ ఏంటంటే నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా కంపెనీస్ అన్నీ వచ్చి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి. పేరులోనే ఉంది నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అనమాట.
ఓకే.
సో ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయిన తర్వాత ఏమవుతుంది, ఆల్ ఓవర్ ఇండియాకి ఇంటర్నేషనల్ వైడ్ కూడా సప్లై అనేది అవుతుంది. సో కాబట్టి ఈ ఏరియా చుట్టుపక్కల ఏంటంటే ఎక్కడైనా ఒక పెద్ద ప్రాజెక్ట్ వస్తుందంటే ఆటోమేటిక్గా దాన్ని ఉన్న సరౌండింగ్ ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్ రేడియస్ పెరిగిపోతుంది. సో ఈ నిమ్స్ ప్రాజెక్ట్ రావడానికి ఇంకా టైం పడుతుంది, వర్క్ నడుస్తుంది, ఇంకా చాలా టైం పడుతుంది.
ఓకే.
సో ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా మనం ఇప్పుడు తీసుకుంటే ప్రైజెస్ అనేవి చాలా అఫోర్డబుల్గా ఉన్నాయి. సో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ప్రాపర్టీస్ కొనాలనుకుంటే కూడా అప్ టు zaheerabad వరకు నిమ్స్ నిమ్స్ చుట్టుపక్కల ఏదైతే మనకి ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా రానున్న ఐదు నుంచి పది సంవత్సరాల్లో అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి.
Okay.
కాకపోతే మనకు పేషెన్స్ ఉండాలి. ఇవాళ ఇన్వెస్ట్మెంట్ చేసినామా రేపు పొద్దున్నే డబల్ ట్రిపుల్ రావాలంటే రావచ్చు, రాకపోవచ్చు ఇమీడియట్గా. But over a period of time అయితే ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఈ సరౌండింగ్ ఏరియాలో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా అప్ టు zaheerabad వరకు ఐదర్ డిటీసీపీలో కానీ లేదా మనకి హెచ్ఎండిఏ లిమిట్లో దొరికితే హెచ్ఎండిఏలో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ సేఫ్ ఉంటుంది, ఖచ్చితంగా రిటర్న్ పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనం ఏంటంటే లీగల్గా క్లియర్గా ఉన్నాయా లేదా, డెవలప్మెంట్స్ అన్నీ చేశారా లేదా, లైక్ రోడ్లు కానీ ఎలక్ట్రిసిటీ కానీ, తర్వాత వచ్చేసి యాజ్ పర్ the norms ఏవైతే పార్కులు కానీ ఎమ్యూనిటీస్ కానీ ఓపెన్ ప్లేస్ కానీ ఇవన్నీ క్లియర్ ఉన్నాయా లేదా, ఇవన్నీ చూసుకున్న తర్వాత లీగల్ ఒపీనియన్ కానీ వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకున్న తర్వాతనే అది రైట్ అనిపిస్తే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. కొంచెం హైవే సైడ్ కావాలి, టౌన్కి దగ్గర కావాలన్నప్పుడు ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంటుంది. లోపలికి వెళ్ళే కొద్దీ, రోడ్ నుంచి డిస్టెన్స్ వెళ్ళే కొద్దీ తక్కువ ఉంటుంది. కాబట్టి ఆ ఒక్క నిమ్స్ ఏరియా అనేది చూసుకొని కాకుండా నిమ్స్ నుంచి ట్వంటీ థర్టీ కిలోమీటర్ రేడియస్లో అప్ టు zaheerabad అని చెప్తున్నాం కదా, ఓన్లీ zaheerabad వరకే కాకుండా దానికి బిఫోర్ ఇప్పుడు మేజర్గా మార్కెట్ ఎక్కడ దాకా ఉందంటే మనకి బూదెర వరకు బాగా నడుస్తుంది. కాబట్టి ఈ ఏరియాలో ఎక్కడ కొన్నా కూడా ఫ్యూచర్లో రిటర్న్స్ అద్భుతంగా వస్తాయి. సో మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ని బేస్ చేసుకొని రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ బాగుంటుంది. సో మనం ఒక ఐదు నుంచి పదివేల లోపల కొనాలి అనుకుంటే ఏంటంటే రోడ్ నుంచి చాలా లోపలికి వెళ్ళాలి.
Okay.
నెక్స్ట్ వచ్చేసి మనం ఏంటంటే పది నుంచి ఒక ఇరవై వేల మధ్యలో కొనాలంటే హైవేకి వన్ టూ కిలోమీటర్ రేడియస్లో కొన్ని దొరుకుతాయి, కొన్ని హైవే సైడ్లో కూడా దొరుకుతాయి.
Okay.
ఆ తర్వాత ఏంటంటే ఒక పదిహేను నుంచి ఇరవై, ఇరవై నుంచి ఇంకా ఎబో అనుకుంటే ఈ ఏరియాలో ఏంటంటే ఎక్దమ్ హైవే సైడ్ కూడా దొరికే ప్రాజెక్ట్స్ ఉంటాయి. సో మనం ఆ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతామంటే దాంట్లో ఏంటంటే కొంచెం రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఫాస్ట్గా రావడానికి ఛాన్స్ ఉంటాయి.
Okay. Okay.
So ఎప్పుడైనా కానీ ఇళ్ళ మధ్యలో కానీ, ఇండ్లకి దగ్గర కానీ, టౌన్లకి దగ్గర కానీ, ఒక జంక్షన్లకి దగ్గర కానీ, లేదా ఏదైనా ఒక పెద్ద మండలానికి కానీ, ఒక జిల్లా హెడ్ క్వార్టర్కి కానీ, అట్లాంటి వాటికి ఎప్పుడైతే మనం దగ్గర ఉంటామో, అన్ని రకాల ఎమ్యూనిటీస్కి, ఫెసిలిటీస్కి, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీకి మనం దగ్గర ఉంటామో అప్పుడు real estate వాల్యూ అనేది పెరుగుతుంది.
Okay. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే రిచ్ పర్సన్స్ అది ఎంత కాస్ట్లో ఉన్నా కొనగలుగుతారు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే ఏ రేంజ్ కాస్ట్లో ఉండి స్టార్ట్ చేయొచ్చు అంటారు?
సో ఇక్కడ depends upon budget madam.
Okay.
So ఇప్పుడు మన బడ్జెట్ సహకరిస్తుంది అన్నప్పుడు ఏం చేయాలంటే మనకి షార్ట్ టర్మ్లో రిటర్న్ రావాలా, మిడ్ టర్మ్లో రావాలా, లాంగ్ టర్మ్లో రావాలా అన్నది మనకి తెలిసి ఉండాలి.
ఓకే.
అంటే మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతాం, ఎంత అఫోర్డ్ చేయగలుగుతాం అన్నది చూడాలి ఫస్ట్. మన బడ్జెట్ తక్కువ ఉంది అన్నప్పుడు ఏం చేయాలి, కొంచెం డిస్టెన్స్ వెళ్ళాల్సిందే. ఎందుకంటే మన బడ్జెట్లో ఎక్కడ వస్తుందో అక్కడ వెళ్ళి కొనాలి. మనకి ఇప్పుడు hyderabadలో నచ్చింది, ఇప్పుడు నాకు హైటెక్ సిటీ పక్కనే కావాలంటే నా బడ్జెట్ అక్కడ రాదు అన్నప్పుడు నేను కొంచెం డిస్టెన్స్ వెళ్ళాల్సిందే.
ఎస్.
కాబట్టి మన బడ్జెట్లో ఎక్కడైతే వస్తుంది ఆ ఏరియాకి ఎంత స్కోప్ ఉందన్న చూసుకోవాలి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసింది ఆ ఏరియాకి మనం ఇంకొంచెం దగ్గరలో కావాలంటే ఎంత ప్రైస్లో దొరుకుతుంది మిడ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ కింద, అంటే ఏరియాలో ఫా పాస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో ఏ విధమైన గ్రోత్ వచ్చింది, నెక్స్ట్ ఇంకో ఫైవ్ టెన్ ఇయర్స్లో ఎంతవరకు పెరగవచ్చు అన్నది ఇది క్యాలిక్యులేషన్ చేసుకోవాలి.
ఎంతవరకు? ఓకే.
ఆ క్యాలిక్యులేషన్ చేసుకున్న తర్వాత మన బడ్జెట్ తగ్గట్టు మనం ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉంది అంటే ఖచ్చితంగా మీరు అన్నట్టు ఇప్పుడు ఎక్కువ బడ్జెట్ పెట్టగలుగుతా, లోపలికి వెళ్ళి పిల్లలు చిన్నగా ఉన్నారంటే ఎక్కువ గజాలు కొనుక్కునే ఆలోచన కొందరికి ఉంటుంది. కొందరు ఏమంటారు, లేలే నేను లోపలికి వెళ్ళి తక్కువ గజాలు ఎక్కువ గజాలు ఏం అవసరం లేదులే, రోడ్డుకి డెవలప్మెంట్కి దగ్గర ఉన్నాయి, తక్కువ గజాలైనా పర్లే అని చెప్పి దాంట్లో కొనే వాళ్ళు కూడా ఉంటారు. So depends upon customer investment అనమాట. మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతాం అన్న దాని మీద బేస్ చేసుకొని అక్కడ ఎంత ఏరియా వస్తుందన్న చూసుకోవాలి. లోపలికి వెళ్తే నాలుగు వందల గజాలు వస్తుంది, లేదు నాకు నాలుగు వందలు అవసరం లేదన్నప్పుడు హైవే సైడ్లో లేదా హైవేకి దగ్గరలో వన్ టూ కిలోమీటర్ రేడియస్లో టౌన్స్కి కాలనీస్కి దగ్గరలో ఉంది అన్నప్పుడు మనం రెండు వందల గజాలు కొనుక్కోవచ్చు.
అయితే ఇప్పుడు చూసుకుంటే హైవే పక్కన రెండు వందల గజాలు కొనుక్కుంటే ఇప్పుడు లోపలికి వెళ్తే నాలుగు వందల గజాలు కొనుక్కోవచ్చు అంటున్నారు కదా. సో ఇది ఇంక్రీజ్ అయినప్పుడు సిమిలర్ కాస్ట్ ఉంటాయి అంటారా?
డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే హైవేకి అనేది పెరుగుతుంది ఖచ్చితంగా, అట్లని లోపల పెరగదని కూడా ఏం లేదు.
డిఫరెన్స్ ఉంటుంది. ఓకే.
ఏరియాని బట్టి ఖచ్చితంగా లోపల ఉన్న రేట్లు కూడా పెరుగుతాయి. కాకపోతే అడ్వాంటేజ్ ఏముంటుందంటే మాకు అర్జెంట్ ఏం లేదు అన్నప్పుడు కొందరు ఏం చేస్తారు, లోపలికి ఎందుకు వెళ్తారు అంటే గజాలు ఎక్కువ వస్తాయి కాబట్టి ఫ్యూచర్లో నాకు ఏదైనా అవసరం వస్తే ఒక రెండు వందల గజాలు అమ్మేస్తా, రెండు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేసుకుంటా.
ఓకే.
లేదా నేను ఫ్యూచర్లో అప్రిషియేషన్ మంచిగా ఉంది, ఇలా పదివేలు గజం పెట్టి కొన్నా నేను, ఎప్పటికది పదివేలే ఉంటుంది, ఇంకా పెరుగుతుంది కదా రేట్లు అనేది ఖచ్చితంగా. సో అది ఇరవై వేలు ముప్పై వేలు అయినప్పుడు ఏమనిపిస్తుంది, అరే అప్పుడు నా దగ్గర డబ్బులు ఉండే ఇంకొంచెం ఎక్కువ గజాలు కొనుక్కుంటే బాగుంటుండే అన్న ఫీలింగ్ వస్తుంది. లేదా అప్పుడు ఆ ప్రాపర్టీ సేల్కి పెట్టిన ఏమవుతుంది, మనం పెట్టిన చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్కి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఫాస్ట్గా అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ముప్పై వేలు ఉన్నది యాభై అరవై వేలు కావడం కష్టం, లేదా లక్ష రూపాయలు కావడం కష్టం. కానీ పదివేలు ఉన్నది ఇరవై వేలు కావడం అయితే ఈజీ కదా. అప్పుడు ఏమవుతుంది, మీరు ఎక్కువ గజాలు కొనుక్కోవడం వల్ల రీసేల్ వాల్యూ బాగుంటుంది. సో రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ మనకి ఎంత రావాలి, ఎంత ఫాస్ట్గా పెరగలుగుతుంది అన్న చూసుకొని దాన్ని బేస్ చేసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
ఓకే.
దీంట్లోనే రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే చాలామంది అంటే జనరల్ ఇన్వెస్ట్మెంట్, ప్లాట్ కొను రేటు పెరుగుతుంది, ప్రాపర్టీ కొను రేటు పెరుగుతుంది అందరు చెప్తారు ఇది. అట్లా కాకుండా స్ట్రాటజిక్గా ఇన్వెస్ట్మెంట్ చూడాలి. అంటే హైవే బేస్లో లాస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో ఏ విధమైన గ్రోత్ వచ్చింది, లోపల సైడ్ ఉన్న ఏ విధమైన గ్రోత్ వస్తుంది, దీన్ని కంపేర్ చేసుకోవాలి. దీన్ని కంపేర్ చేసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
ఓకే.
ఇవన్నీ మనకి తెలియదు, ఇవన్నీ పెద్ద సబ్జెక్టు, దీంట్లో పోతే దిగే కొద్దీ లోతులు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మనకు టెన్షన్ లేకుండా ఉండాలంటే ఏం చేయాలంటే hire a professional expert. Real ఎస్టేట్లో మాలాంటి ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో, రియల్ ఎస్టేట్లో అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ సర్వీస్ తీసుకోవడం, వాళ్ళ సపోర్ట్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, వాళ్ళు మన బడ్జెట్ తగ్గట్టు మన పర్పస్ తగ్గట్టు ఏదైతే బాగుంటుంది, దేంట్లో తీసుకుంటే బాగుంటుంది అన్నది వాళ్ళు గైడ్ చేయగలుగుతారు.
okay అని చూపిస్తా. ఎస్.
సో దాన్ని బేస్ చేసుకొని మనం కొనుక్కోవాలి.
ఓకే.
ఎందుకంటే మీరు మీ ప్రొఫెషనల్ ఎక్స్పర్ట్ అవునా కదా, రియల్ ఎస్టేట్లో కాదు కదా.
అవును.
సో ప్రతి ఒక్క ప్రొఫెషన్లో ఒక ఎక్స్పర్ట్ ఉంటారు, ఒక మెంటర్ అవసరం ఖచ్చితంగా ఉంటుంది, ఒక ఎక్స్పర్ట్ అవసరం ఖచ్చితంగా అవసరం ఉంటుంది, అవునా కదా.
ఎస్.
మీకు తెలుసు నాకు తెలుసు జ్వరం వస్తే ఒక గోలు వేసుకోవాలని, కానీ ఆ ఒక్క గోలి అన్నిటికీ పనిచేస్తుందా? పనిచేయదు.
చేయదు.
కాబట్టి అన్నిటికీ పనిచే ఏ గోళీ కావాలంటే డాక్టర్ మాత్రమే చేయగలుగుతాడు.
డాక్టర్ మాత్రం.
అట్లా డాక్టర్ పని ఏంది, పేషెంట్కి ఏమైనా ప్రాబ్లం వస్తే ఎట్లయితే ట్రీట్మెంట్ ఇస్తారో మేమేం చేస్తామంటే కస్టమర్కి ఏ విధమైన ఇబ్బంది రాకుండా వాళ్ళకి ఎలాంటి ప్రాజెక్ట్ సజెస్ట్ చేయాలని మేము హెల్ప్ చేస్తాం అన్నమాట.
Okay, thank you Sanjay గారు.
Thank you madam.